Hi friends, welcome to our channel Sri Srinivasa computer embroidering works. ఈరోజు అయితే మళ్ళీ నేను ఒక కొత్త డిజైన్తో వచ్చాను. ఈ డిజైన్ బోట్ నెక్ డిజైన్ అండి. వన్ సైడ్ ఇలా వన్ సైడ్ వస్తుంది, టూ సైడ్స్ రావు. ఇది ఇది one side design boat neck. Customer one side కావాలని అడిగారు, సో మేము ఇలాగా వన్ సైడ్ వేసాం. అటు సైడ్ కొంచెం ప్లెయిన్గా ఉంటుందంటే కొంచెం చిన్న బుటీస్ ఏమైనా వేద్దాం అనుకుంటున్నాం. చిన్న చిన్న బుటీస్ అయితే బాగుంటుంది దీనికి. డిజైన్ అయితే ఇలా వచ్చిందండి. ఫినిషింగ్ లాస్ట్ అయిపోయింది ఇది, ఇంకింతే. అక్కడక్కడ ఫినిషింగ్ ఉంది, ఫినిషింగ్ ఇస్తుంది కమలం పువ్వుకి. చాలా బాగుందండి డిజైన్ వచ్చి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇది మా త్రిబుల్ ఆర్ కం మిషన్ కొన్నప్పుడు మాకు ఇచ్చిన డిజైన్స్ అండి ఇవి. వాళ్ళు టూ థౌజండ్ డిజైన్స్ ఇచ్చారు, అందులో ఒక డిజైన్ ఇది. ఈ డిజైన్స్ చాలా బాగుంటాయండి, ముద్ద కుట్టు వచ్చి ముద్దగాన, కాకపోతే టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇవి వచ్చి హ్యాండ్స్ అండి. టైం ఎక్కువ తీసుకున్నా సరే డిజైన్ మాత్రం చాలా బాగుంటుంది, ఫినిషింగ్ అది చాలా బాగా ఇస్తుంది. టైం టేకెన్ కాకపోతే ఎక్కువ అయిపోతుంది ఈ డిజైన్స్ ఇవి ఎక్కువ ముద్ద కుట్లు రావడం వల్ల, కానీ డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ ఇవ్వటండి. హ్యాండ్స్ కూడా సింగిల్గా వస్తుంది, బుటీస్ అవి ఏమి రావు. అవి ఎల్బో హ్యాండ్, ఎల్బో హ్యాండ్ అలాగే వస్తాయి. చూడండి డిజైన్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా బాగుందండి డిజైను. చూడండి ఫినిషింగ్ అది కూడా చాలా నీట్గా ఉంది. సిల్వర్ శారీ, సిల్వర్ బ్లౌజ్ అండి ఇది. శారీ వచ్చేసి ఎల్లో ఆరెంజ్, సేమ్ శారీలో ఫ్లవర్స్ కూడా ఇలాగే ఉంటాయి. సో వాళ్ళకు అలా డిజైన్ చేయమన్నారు, మేము ఇలా డిజైన్ చేయడం జరుగుతుంది. చాలా బాగుందండి డిజైన్ అయితే. ఆల్రెడీ మేము హ్యాండ్ ముందే వేసేసాం, హ్యాండ్స్ ముందే వేస్తాం, తర్వాత బ్యాక్ అండ్ ఫ్రంట్ పెడతాం. ఇలా ఉందండి ఫినిషింగ్ అది. ఇదండి డిజైను. డిజైన్ వచ్చేసి ఇలా ఉంది, చాలా బాగుందండి డిజైన్ మాత్రం.